సార్ మాది నిర్మల్ జిల్లా. అయితే మేము పోయిన సంవత్సరము ఎనభై మూడు సమ్మె చేసినాం సార్. ఆ సమ్మె మూడు నెలల సమ్మె కాలము జీతం లేదు. మళ్ళీ మాకు మీకు వారస పేస్కేలు ఇస్తా, మీకు పేస్కేలు ఇస్తా, మేము వారసులకు ఉద్యోగం ఇస్తా అని మీకు మీకు నాది ముప్పై ఐదు సంవత్సరాలు అవుతుంది సార్ నా సర్వీస్.
ఎన్ని సంవత్సరాల నుంచి సర్వీస్లో ఉన్నారు? సర్వీస్
మా వారసులకు ఇవ్వాలని మేము కేసీఆర్ నుంచి కోరినాము. అయినా కానీ మాకు ఈ కొత్త వీఆర్లు ఎగ్జామ్ రాసిన వాళ్ళు రాష్ట్రంలో రెండు వేల మూడు వందల మంది ఉన్నారు. కానీ మొత్తం మాకు పద్దెనిమిది వేల మందికి అంతా మాకు బురద తల్లిండ్రు. రమేష్ బహదూరు మాకు బాగా ఆగం పట్టిస్తున్నారు. మా వీఆర్లకు కలకుండా చేయకుండా చేస్తున్నారు సార్. మాకు అయినా కొంచెం చర్య తీసుకున్నారని మేము కోరుతున్నాం సార్. మాకు అన్యాయం చేస్తున్నారు సార్ రమేష్ బహదూర్ సార్.
చెప్పండి చెప్పండి మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు సర్వీస్?
నేను ఇప్పుడు ఇరవై సంవత్సరాల మంది చేస్తానండి. నాకు ఇక రెండు నెలలే ఉంది రిటైర్మెంట్కి. ఈ పాత వీఆర్ఏ కొనసాగాలని నేను హైకోర్టు నుంచి కూడా స్టే తెచ్చుకున్నా, అయినా కూడా చేర్చుకోవటం లేదు ఖమ్మం డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు. ఇప్పుడు మేము తిరిగి తిరిగి ఇసుకోకూడుతున్నది. ఇక్కడ నీకు హైదరాబాద్ కూడా రెండు మూడు సార్లు వచ్చి నేను దరఖాస్తు పెట్టుకున్నాను, పెట్టుకున్నా కూడా చేర్చుకోలేదు. పాత వీఆర్ఏ కొనసాగాలని ఇప్పుడు వీళ్ళు ఈ బహదూర్ రమేష్ అనేటోడు ఈ ఇరవై మూడు వేల మంది వీఆర్ఏలను చిన్న భిన్నం చేసి చెట్టుకోకర్ని పుట్టకోకర్ని బహదూర్ రమేష్ అని పెద్ద ఫోర్ ట్వంటీ గాడు దొంగ.
ఎవరైనా బహదూర్ రమేష్ అంటారు.
ఇప్పుడు ఈ జేఏసీ పేరు చెప్పుకొని ఈ కొన్ని మండలాలలో ఇరవై వేలు ముప్పై వేలు చొప్పున పైసలు చేసుకొచ్చుకొని మేము అప్పులుండి అప్పులు తప్పులు తెచ్చుకొని నానా కష్టాలు పడి ఒక్కొక్క వీఆర్ఏ మేము రెండు వేలు మూడు వేలు ఇచ్చి వీళ్ళని హైదరాబాద్ దోలి వీళ్ళని మాట్లాడమని వీళ్ళని జేసీ చేస్తే వీళ్ళు అసలు అరవై ఒకటి యాభై ఐదు నుంచి అరవై ఒకటి మా నినాదం కార్మిక నియామకాలు తీసుకోవాలి. మేము ప్లే కార్డు పెట్టింది కూడా అట్నే, మేము బజార్లో చేకొట్టింది అంటనే, కలెక్టరేట్లో ముట్టడి చేసింది అట్టనే, సీసీఎల్ఏకి వచ్చింది అట్టనే. ఈ విధంగా వచ్చినా కూడా ఈ బహదూర్ రమేష్ అనేటోడు మధ్యలో చేరి ఇక్కడ వంగ రవీందర్ సార్ని కట్టుకొని మాకు వాళ్ళ వరకే తీసుకున్నాడు తప్ప అసలు యాభై ఐదు నుంచి ఇక అసలు మర్చిపోయారు. ఇప్పుడు ఆ విధంగా చేసినట్టయితే ఇప్పుడు ఏడు ఏడు ఎనిమిది వేల మంది బజార్ను పడుతున్నాయి ఈ కుటుంబాలు. కానీ కావాలని ఇప్పుడు మేమంతా మాకు పాత వీఆర్ఏగా కొనసాగాలని ఈ రేవంత్ రెడ్డి గారిని కోరదామని ఈరోజు మేమంతా వివిధ జిల్లాల నుంచి ఇచ్చినామండి, అర్జీ ఇచ్చినాము.
ఇచ్చిరా అర్జీలు ఇచ్చిరా? ఏమన్నారు?
ఇస్తే మేము తర్వాత చెప్తాం లేవని అన్నారు.